ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి ఉదయకాలంలో మరి మీ యొక్క మీటింగ్స్ మధ్యన ఒక మంచి శుభవార్త తీసుకుని వచ్చాము. ఆ శుభవార్త ఏదనగా మంచి మాట. కానీ ఈ భూమి మీద ఎన్నో మాటలు ఉన్నాయి, కానీ అవి నిష్ప్రయోజనమైన మాటలు. మరి 2024 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మంచి మాటలు ఆయన తెలియజేశారు. ఏ మాటలు అంటే పరలోక రాజ్యము గురించి. ఇంతవరకు చక్రవర్తులు వచ్చారు, శాసించగలిగిన వారే వచ్చారు, ప్రపంచాలను గెలిచిన వారు వచ్చారు. ఈ భూమి మీద the great Alexander కూడా వచ్చారు. ప్రపంచ దేశాలన్నీ గెలిచి మరి ఎంతగానో ఏది పట్టుకోపోలేదు, కానీ చిన్న చలిజ్వరం వచ్చి ఆయన చనిపోయాడు. చనిపోయే ముందు ఆయన చెప్పాడు, నేను ఎంతో సాధించాను కానీ ఏది పట్టుకోలేని పోతున్నాను. మరి నా చేతులు భూమిలో పాతి పెట్టేటప్పుడు నా చేతులు బయట పెట్టండి అని చెప్పాడు. ఎందుకంటే మనిషి ఒట్టి చేతులతోనే వచ్చాడు ఈ భూమి మీద. మరి తల్లి గర్భమందు వెళ్ళిపోయేటప్పుడు ఒట్టి చేతులతోనే వెళ్ళిపోతాడు. ప్రియ సోదరి సోదరులారా, ఈ ఉదయకాలమే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఈ భూమి మీదకి వచ్చారు. ఈ మానవ శరీరం కేవలం నిష్ప్రయోజనం అన్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనములో ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం అన్నాడు ఆయన. నిష్ప్రయోజనమైన శరీరము కొరకు మానవుడు చేయరాని పనులన్నీ చేస్తున్నాడు. ఆ పనులు ఏమంటే కామము, క్రోధము, మదము, మాత్సర్యము, కొట్లాటలు, పగలు, ఇలాగ ద్వేషాలు, మరి అనేకమైన వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసము కావచ్చు, అనేక విధాలుగా మానవుడు పడిపోయి చెడిపోయి మానవ జీవితం మరి తనకు అర్ధాంతరంగా ముగించుకొని చనిపోయి మట్టి శరీరం మట్టికి అప్పచెప్పబడి మరి దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా, మరి నిత్య జీవానికి వెళ్లకుండా అది నిత్య నరకానికి వెళ్ళిపోతుంది. అందుకే ప్రభు అన్నాడు, ఆత్మ ఉన్నంత వరకే నీవు జీవిస్తావు, ఆత్మ వెళ్ళిపోతే ఆ శరీరము పాచిపోతుంది, కుళ్ళిపోతుంది, మురిగిపోతుంది, పురుగులు పడతాయి అని సెలవిచ్చాడు. అవునండి, మన కళ్ళ ముందర ఎందరో తాతలు, ముత్తాతలు, తండ్రులు ఎంతో మంది చనిపోతున్నారు. మనం మట్టిస్తున్నాం. మనం కూడా ఒకరోజు వెళ్లాల్సిన వారమే. కానీ ఈ శరీరం మూలంగా చేసిన క్రియలు మరి ఎక్కడ వెళ్తాయా అంటే శరీరం మట్టిని కనుక మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నిత్య నరకానికి, అగ్నిగుండానికి, పాతాళానికి జారిపోతుంది. అందుకే ప్రభు వచ్చాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరనని ప్రభు వాక్యం సెలవిస్తుంది. అందుకే అండి తిమోతికి రాసిన మొదటి పత్రిక మరి మొదటి అధ్యాయం 15వ వచనంలో పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చినని రాయబడింది. అవునండి, పాపముతో శాపముతో చచ్చిన వారమే ఉండగా మనకు శుద్ధీకరించడానికి తన అమూల్యమైన రక్తము కల్వరి శిలువలో చిందించాడు.
ఆ శిలువ మరణం పొందాడు, ఆ శిలువలో రక్తం కార్చాడు, ఆకాశం భూమి మధ్యన వ్రేలాడి మరణించి సమాధిలోనికి వెళ్లి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు ప్రభు సజీవుడు కనుక ఆ రక్తం చేత కడగబడిన మనమందరం కూడా ఆయన పరిశుద్ధ పట్టణానికి చేరగలము. అంటే పరిశుద్ధ పట్టణానికి చేరాలంటే మనకు ఒకటే ఒకటి సూక్ష్మములో మోక్షమండి. మనము ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని పుణ్యయాగాలు చేసినా, ఎన్ని మరి ఎన్నో ఈ భూమి మీద వస్త్రదానం చేసినా, బంగారు దానం చేసినా పరలోక రాజ్యం మనం సంపాదించుకోలేము. కానీ ఒకే ఒక మాట, ప్రభువా పాపినైన నన్ను క్షమించవా, రెండే రెండు మాటలండి. ఎందుకంటే మనిషి నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయోగాల ద్వారా మరి అనేకమైన విధాలుగా మానవుడు పాపం చేస్తున్నాడు కనుక ఆ పాపానికి ప్రక్షాళన యేసు రక్తం. ఆ యేసు రక్తం పరిశుద్ధమైంది, అమూల్యమైంది, నిష్కళంకమైన అటువంటి ఒక మంచి ఆ అమూల్యమైన రక్తం చేత నీవు కడగబడితే మరి ప్రజలారా, మరి ఇలాంటి మంచి మార్గంలో నీవు నడిస్తే ఖచ్చితంగా పరలోక రాజ్యం. విజయవాడ మరి సమీపంలో ఉన్న కండ్రిక గ్రామంలో ఈ సత్య సువార్తను మీకు అందజేస్తున్నాము. ఈ శబ్దమిత్రం ద్వారా వింటున్న మీరందరూ కూడా పరిశుద్ధమైన మరి లేఖనాలు చదివి మరి ఆ పరిశుద్ధ పట్టణం చేరుకోవాలని ఈ మాటలు మేము చెప్తున్నాం. ఇది కులము కాదు, మతము కాదు, మార్గము, సత్యము, జీవము. నేడే రక్షణ సమయం, ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది. మరి నీవు రక్షించబడాలంటే నేడే రక్షణ సమయం, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఈ చక్కటి మాటలు మీ హృదయాల్లో ఉంచుకొని మా సోదరులు కరిపత్రాలు ఇస్తున్నా, అందులో చదవండి, పరమార్థం తెలుసుకోండి, హృదయాలు మార్చుకొని ప్రభు వైపు తిరుగుతారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును కాక. మీ కొరకు మా సహోదరులు ప్రార్థన చేస్తారు.